నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాము. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎలా ఉన్నారు?
బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను గురుగారు. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. ముందుగా మేషరాశి వారికి జూన్ నెలలో ఏ విధంగా ఉంటుంది?
ముందుగా నాన్న ద్వాదశ రాశుల ఫలితాలు చెప్పుకునే ముందు ఇది గోచార వశాత్తు మనం చెప్తూ ఉంటాం.
అవును గురు.
చంద్రుణ్ణి ఉన్న గ్రహాలని ప్రధానంగా తీసుకొని చెప్తూ ఉంటాం. ప్రతి రాశిలోనూ వాళ్లకు ఉండేటువంటి సమస్యని వాళ్ళు పరిష్కారంగా తీసుకునేటువంటి విధానంగా గోచార ఫలితాలు అనేవి తప్పనిసరిగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి అంటే మీరు పన్నెండు రాసుల్లో ఇప్పుడు మేషరాశే తీసుకుంటాం. మేషరాశి వారికి ఈ సంవత్సరం పెళ్ళి అవుతుందని ఉంటుంది. కానీ ఆ వివాహం ఎవరికైతే అవసరమో వాళ్ళు మాత్రమే ఆపాదించుకోవాల్సినటువంటి పరిస్థితి. విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకు సంబంధించినటువంటి విషయంలో మాత్రమే అది ఆపాదించుకొని అప్లికేబుల్గా తీసుకుంటేనే అది మనం గ్రహించుకోగలుగుతాం ఈ యొక్క విషయంలో. ముందుగా నవగ్రహాల నిత్యం ఏదైతే వాటి సంచారం ఉంటుందో, నవగ్రహ సంచారం ఉంటుందో అది మన మానవ జీవితంలో నిత్యం జరిగేటువంటి ప్రతి అడుగు, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి క్షణం, ప్రతి సెకను కూడా వాటి అనుసంధానంతోనే మన జీవన గమనం అనేటువంటిది ఉంటుంది తప్పనిసరిగా. ఇది వీడియోలనే కాదు, ఏ పని చేస్తున్నా సో కానీ గ్రహాల అనుకూలత, ప్రతికూలత ఈ రెండే కారణమవుతాయి అనేది మాత్రం తప్పనిసరిగా గ్రహించాల్సినటువంటి విషయం. మొట్టమొదటిగా పన్నెండు రాసుల్లో మేషరాశి. మేషరాశి వారికి నిజంగా చెప్పాలి అంటే చాలామంది భయపడుతున్న విషయం ఏంటంటే ఏలినాటి శని బాధ. మాకు ఏడున్నర సంవత్సరాలు శని ప్రారంభమైంది, అమ్మో చాలా కష్టమేమో అనుకుంటున్నారు.
అవును అవును,
కానీ భగవంతుడు ఒక దారిని మూస్తే వంద దారులను తెరుస్తాడు తప్పనిసరిగా. కాబట్టి ఆయన భగవంతుడు అవుతున్నాడు.
ఖచ్చితంగా అంతే.
ఇక్కడ శని ద్వాదశ స్థానంలోకి వచ్చి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైన ఇటీవల కాలంలో రాహుగ్రహం ద్వాదశంలోంచి ఏకాదశానికి వెళ్ళిపోయింది. దాంతోపాటుగా వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు మిథున రాశిలోకి వెళ్ళటం వల్ల మేషరాశికి మూడవ స్థానం మిథున రాశి అవుతుంది. తృతీయ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం చేత మేషరాశి వారికి ఈ జూన్ నెలలో అనుకున్నటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి నాన్న. ఎక్కడా వెనకాలాల్సిన అవసరం లేదు. వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా ధనం చేతికి అందడం, అలానే ఖర్చు పెట్టినంతగా ఖర్చు పెట్టుకోగా దాచిపెట్టుకోవడానికి కావలసినంత విశేషమైనటువంటి ధనయోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా గురుగ్రహ ప్రభావం చేత తప్పనిసరిగా వీరు కలుగుతూ ఉన్నాయి ఈ మేషరాశి వారికి. అంతేకాకుండా మేషరాశిలో ఎన్నో రోజుల నుంచి కార్యక్రమాలు అనుకుంటున్నాం, మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాం, పనులు అవుతాయా, అయ్యా మాకు అవు అవుతాయా లేదా, మా పరిస్థితి ఇంతేనా అనుకునేటువంటి వాళ్ళకు కూడా మాట చెప్పాలంటే ఒక అద్భుతమైనటువంటి రాజయోగంగా జూన్ మాసాన్ని మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా జూన్ మాసంలో వాళ్ళు అనుకున్నటువంటి సకల కార్యాలు ఎన్నో రోజుల నుంచి ముడిపడకుండా ఉన్నటువంటి కార్యక్రమాలు కూడా అన్ని కూడా సకాలంలో సద్వినియోగపరుచుకుంటూ అందరూ మంచి శత్రువులు కూడా మిత్రులుగా తయారవుతూ మంచి జీవితాన్ని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే మేషరాశి వారికి ఎన్నో సంవత్సరాల నుంచి వివాహ సంబంధాలు చూస్తున్నాం, అవ్వటం లేదు, అసలు అవుతుందా కాదా, వయసు మళ్ళీపోతుంది అనేటువంటి పరిస్థితి వాళ్ళకు కూడా మేషరాశి వారికి సంవత్సరం ఈ యొక్క నెలలో జూన్ నెలలో ఒకసారి సంకల్పం చేసుకొని ముందుకు వెళ్ళండి. తప్పనిసరిగా ఒకసారి గణపతిని ప్రార్థించుకొని హండ్రెడ్ పర్సెంట్ మంచి సంబంధాలతో వివాహం జరుగుతుంది. వివాహం జరగడం పెద్ద సమస్య కాదు, అవతల అబ్బాయి కానీ అమ్మాయి కానీ మంచి వాళ్ళు రావాలి, మంచి సంబంధం కావాలి.
మంచి సంబంధం రావడం ముఖ్యం.
అలాంటిది మాత్రం ఈ నెలలో ప్రయత్నం ప్రారంభిస్తే తప్పనిసరిగా మంచి సత్ఫలితాన్ని పొందవచ్చు. అలాగే వ్యాపార వ్యవహారంలో కూడా అంతకుముందు నిల్వ పెట్టుకున్నటువంటి కొన్ని ద్రవ్యాలు ఉంటాయి, పప్పులు కావచ్చు, ఉప్పులు కావచ్చు, నూనె కావచ్చు, లేదంటే మన ఈ మిర్చి కావచ్చు, కాటన్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి ధరలు పెరిగి వాళ్ళకి మంచి లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితుల్లో వ్యాపార పరిస్థితులు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా పెట్రోలుకు సంబంధించినటువంటివి, బంగారానికి సంబంధించినటువంటివి మంచి విశేషమైనటువంటి లాభాన్ని పొందుతారు. ఈ బంగారం కూడా హెచ్చుతగ్గుల పరిస్థితిలో ఉంది, తక్కువలో ఉన్నప్పుడు కొంటారు, తప్పనిసరిగా దాని రేటు కొంచెం పెరగగానే అమ్ముకోవడం, మరలా మంచి లాభాన్ని పొందడం, తద్వారా మరలా తగ్గినప్పుడు మరలా బంగారాన్ని కొనడం, ఈ రకమైనటువంటి వ్యాపార పరిస్థితుల్లో కూడా విశేషంగా ఉంటుంది. పెట్రోల్ పరంగా అంటే పెట్రోలియంతో తయారయ్యేటువంటి ఏ వస్తువులైనా సరే తప్పనిసరిగా మంచి లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. వృత్తి వ్యవహారాలు ఎవరైనా పనులు చేసుకునేటువంటి వాళ్ళు కానివ్వండి, ఏదైనా వృత్తి చేసుకునేటువంటి వాళ్ళు కానివ్వండి, విశేషమైనటువంటి అపారమైనటువంటి ధనలాభంగా చెప్పుకోవచ్చు. పనులు లేవు, ఖాళీగా కూర్చున్నాం, ఇక మా జీవితం ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కష్టం, రేపటి రోజున కావలసినటువంటి ఒక కేజీ బియ్యం కొనుక్కోవడానికి కూడా కష్టంగా ఉంది అనుకునేటువంటి వాళ్ళకి రాబోయే సంవత్సరం వరకు తినడానికి కావాల్సినటువంటి ద్రవ్యాలన్నీ కొనుక్కునేంత ధనలాభం చేకూరటం, అంటే మంచి మంచి పనులు కాంట్రాక్ట్స్ రావడం కానివ్వండి, వృత్తి వ్యవహారాలు కానివ్వండి, మంచి లాభంగా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళకి తప్పనిసరిగా విశేషమైనటువంటి ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి వాళ్ళకి సానుకూలంగా ఉండేటువంటి స్థలాలకి ట్రాన్స్ఫర్లు జరగటం తప్పనిసరిగా జరుగుతుంది. అది మంచి సూచన ప్రాయంగా మంచిగా విశేషమైనటువంటి సూచన. అంతేకాకుండా వాళ్ళకి జీతాలు కూడా బాగా పెరగడం, దాంతో కుటుంబంలో కూడా ఆనందకరమైనటువంటి వాతావరణం. అలాగే అనారోగ్య పరిస్థితితో బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా మారేటువంటి పరిస్థితి. ఔషధాలు ఎప్పుడు ప్రతిరోజు కూడా టాబ్లెట్స్ తీసుకోవాల్సిన పరిస్థితి నుంచి కూడాను టాబ్లెట్స్ కూడా పక్కన పెట్టేసి హాయిగా హుషారుగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండేటువంటి ఆరోగ్యవంతమైనటువంటి జీవనాన్ని ఈ జూన్ నెలలో మేషరాశి వాళ్ళు గడుపుతారు తప్పనిసరిగా. అలాగే రాజకీయ నాయకుల వ్యవహారానికి వస్తే ఎంతో కష్టపడుతున్నాం, పార్టీకి చాలాసార్లు సేవ చేసాం, ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీలో ఉంటున్నాం, మాకేం రావట్లేదు, ఉన్నత పదవులు రావట్లేదు అనుకునేటువంటి వాళ్ళకి అనుకోనటువంటి అంటే ఉన్నత క్యాడర్ నుంచి పిలుపు వచ్చి అనుకోనటువంటి ఉన్నతమైనటువంటి స్థాన యోగం కలిగేటువంటి యోగం కూడా మేషరాశి వాళ్ళకి కనపడుతూ ఉంది. ఇక వ్యవసాయ వ్యవహారానికి వస్తే వ్యవసాయంలో ఉండేటువంటి రైతులకు కూడా తప్పనిసరిగా విశేషమైనటువంటి ధనలాభం, సంపద, అలాగే మంచి ధాన్యం పంట కూడా మంచి చేతికొచ్చేటువంటి పరిస్థితి. వీళ్ళు వేసేటువంటి పంట కూడా మంచి ధాన్యం బాగా ఎక్కువగా పండి దాని తద్వారా వాళ్ళకి ఆర్థిక లాభాన్ని చేకూరేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఈ విదేశీ ప్రయాణం కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళకు కూడా ఈ నెలలో తప్పనిసరిగా ప్రయత్నిస్తే వీసాలు రావట్లేదు అనుకునేటువంటి వాళ్ళకు కూడా వీసాలు తప్పనిసరిగా అందుతాయి. మంచి విద్య ఉద్యోగ యోగాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే విదేశాల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులకు కూడా విశేషమైనటువంటి యోగం. ఉద్యోగం ఊడిపోయింది, ఎక్కడ ట్రంప్ గారు మమ్మల్ని ఇండియా పంపిస్తారు అనుకునేటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఉద్యోగం ఒకవేళ లేకపోయినా ఉన్నది పోయినా అంతకంటే ఇంకాస్త మంచిది రాబోతుంది అనేది మాత్రం తప్పనిసరిగా చెప్పదగినటువంటి విషయం. ఈ విధంగా వీళ్ళందరూ అంటే మేషరాశి ఓవరాల్గా ఎక్కడ చూసుకున్నా కూడాను శుభ పరిణామాలతో నిజంగా శత్రువులు మిత్రులు అవడం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటి విషయం ఈసారి వీళ్ళకి.
అవును.
అంతేకాకుండా డబ్బులు చేతికొస్తూనే ఉంటాయి నాన్న, అప్పు చేయవలసినటువంటి అవసరం లేదు. వీళ్ళ వృత్తి వ్యాపార ఉద్యోగ వ్యవహారాలలో అన్నిట్లో దిగ్విజయంగా ఉంటూ సంపాదనకు ఎక్కడ లోటు లేకుండా, ఖర్చులకు వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా, ఇందాక చెప్పాను కదా, దాచుకోవడానికి కావలసినంత డబ్బును కూడా సంపాదించుకునేటువంటి పరిస్థితి మేషరాశి వాళ్ళకి సంపూర్ణంగా ఉంటుంది.
చాలా బాగుంది.
చాలా చాలా విశేషమైనటువంటి రాశిగా మేషరాశిని చెప్పుకోవచ్చు. కాకపోతే ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నా కొన్ని కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఈ మేషరాశి వాళ్ళు ఈ నల్ల నువ్వులు బెల్లం ఉంటాయి నాన్న, మెత్తగా దంచి ప్రతి శనివారం కూడా ఎంత ఒక యాభై గ్రాములు బెల్లం, యాభై గ్రాములు నల్ల నువ్వులు మెత్తగా దంచి ఆవుకు పెట్టమని చెప్పండి.
అవును.
దాన్ని పెట్టేసి కాళ్ళు కడుక్కొని రాండి. తద్వారా ఉండేటువంటి ఏళ్ళనాటి శని బాధ కూడా సంపూర్ణంగా నివారణ అవుతుంది. ప్రశాంతంగా వాళ్ళ జీవనం జూన్ నెల మొత్తం హాయిగా ప్రశాంతంగా గడుస్తుంది.
చాలా బాగుంది మేషరాశి వాళ్ళకి. ఇంకాస్త ఏమన్నా ఇంకా మంచిగా ఉండడానికి మంచి పరిహారం కూడా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.